హలో అండి, హాయ్ అందరికీ. నేను ఇది వచ్చేసి థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ అనమాట. అయితే నేను కస్టమర్ దగ్గర మెజర్మెంట్స్ తీసుకున్నాను. పొడవు వచ్చేసి పదహారున్నర. అయితే తను హైట్ ఉంటారండి బాగా, అందుకని చెప్పేసానని పదహారున్నర తీసుకుంటున్నాను. పదహారున్నర తీసుకుంటే మనకి బ్లౌజ్ పొడవు వచ్చేసి పదిహేనున్నర వస్తుంది అనమాట. అంటే ఒక హాఫ్ ఇంచ కింద ఒక హాఫ్ ఇంచ పైన ఖర్చు పోతుంది కదా, అందుకని చెప్పేసాను. అయితే నడుము లూజ్ వచ్చేసి మనకి ముప్పై నాలుగు ఇంచులు. ముప్పై నాలుగు ఇంచులు అంటే మనకి నాలుగు భాగాలు చేస్తే ఎనిమిదిన్నర వస్తుందండి. ఈ ఎనిమిదిన్నరకి మనము వన్ ఇంచు కలుపుకున్నాం అనుకోండి, తొమ్మిదిన్నర తొమ్మిదిన్నర ఇంచులు మనము నడుము లూజ్కి పెట్టుకుంటున్నాము. చూడండి, కింద ఒక హాఫ్ ఇంచ, పైన ఒక హాఫ్ ఇంచ, ఖర్చుకి మిడిల్లో వచ్చేసి మనకి పదిహేనున్నర ఇంచులు వస్తుంది అనమాట పొడవు. ఓకేనండి. ఇప్పుడు మనకి నడుము లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు డాట్తో కలిపి ఒకటిన్నర ఇంచులు ఖర్చు, మొత్తం మనకి పదకొండు ఇంచులు. ఇదే పదకొండు ఇంచుల్ని ఇక్కడ తీసుకొని పై వైపును కూడా మనం ఒక బాక్స్ లాగా డ్రా చేసుకుందాము. మిడిల్లో కూడా పెట్టేసుకోండి, కరెక్ట్గా బాక్స్ లాగా వచ్చేటట్టు. ఇలా బాక్స్ లాగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనకు వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచులు కదా మనము తీసుకుంది. ఇదే తొమ్మిదిన్నర ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకొని మనం ఇలా గీసుకున్న తర్వాత ఇప్పుడు మనకి నెక్ షోల్డరు కలిపి ఐదున్నర ఇంచులు అండి. ఇది వచ్చేసి డీప్ నెక్ అనమాట. మూడు ఇంచులు షోల్డరు, నెక్ వచ్చేసి రెండున్నర అనమాట, రెండున్నర. తర్వాత నెక్ పొడవు వచ్చేసి మనకి పదిన్నర ఇంచులు అండి. ఈ పదిన్నర ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం పైనకి రెండున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ మూడు ఇంచులు తీసుకున్నాము. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ లైన్ని ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇలా లైన్ కొట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము రౌండ్ నెక్ అనమాట, రౌండ్ నెక్ని డ్రా చేసుకున్నాము ఇలా. ఇప్పుడు మనకి ఇది వచ్చేసి ఆరు ఇంచులు తీసుకున్నాము. ఇదే ఆరు ఇంచుల్ని ఇక్కడ కూడా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనం ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా సేమ్ అదే ఐదున్నర రావాలి. ఇప్పుడు ఈ రెండు లైన్లని కలుపుదాము ఇలాగా ఇలాగా. ఇప్పుడు మనకి ఇక్కడ ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మిడిల్లో ఇలా ఒక లైన్ కొట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసరికి చెస్ట్ లూజు, చెస్ట్ లూజ్ వచ్చేసరికి మనకి ముప్పై ఎనిమిది అండి. ముప్పై ఎనిమిది అంటే మనకి తొమ్మిదిన్నర ఇంచులు రావాలన్నమాట చెస్ట్ లూజు.
నాలుగు భాగాలు చేస్తే తొమ్మిదిన్నర ఇంచులు కదా. ఇప్పుడు మనకి బ్లౌజ్ అయితే పొడవు వచ్చేసి పదిహేనున్నర, తర్వాత నడుము లూజ్ వచ్చేసి ముప్పై నాలుగు, తర్వాత నెక్ వచ్చేసి పదిన్నర, తర్వాత నెక్ షోల్డర్ కలిపి ఐదున్నర, తర్వాత మనకి చంక డౌన్ వచ్చేసి ఆరు ఇంచులు. ఇక్కడ ఖర్చు వచ్చేసి మనకి మన ఇష్టం అండి, ఒకటిన్నర పెట్టుకోవచ్చు, రెండు ఇంచులైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇంకంతే, మీకు అర్థమయ్యేలా చెప్తున్నానండి. ఇప్పుడు కట్ చేసుకుందాము. ఇక్కడ చూసారా, ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర తీసుకోండి లోతు. ఇప్పుడు మనం హ్యాండ్ కూడా కట్ చేసుకుందాం, నెక్ని కూడా కట్ చేసుకుందాము. మనకి ఇలా బ్రాడ్గా కావాలనుకోండి ఇలా కట్ చేసుకోవచ్చు, లేదు ఇంత బ్రాడ్ వద్దనుకుంటే మనం ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. అంటే కొంచెం ఇలా మరి వెడల్పోతుంది కదా, అందుకని కొంచెం ఇలా తగ్గించాను అనమాట. ఇంకా అంతేనండి, టక్స్ పెట్టుకున్నాము. ఇక్కడ మనం డాట్కి వచ్చేసి పొడవు ఎక్కువ ఉంది కదా, అందుకని చెప్పేసానని ఇక్కడ నుంచి మనం మిడిల్లో తీసుకొని ఇక్కడ పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టుకోండి. ఇలా నాలుగు ఇంచులు పెట్టుకుంటే మనకి డాట్ పొడవు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇంకంతే, హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ మనం డాట్ వేసుకోవటం. బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది. అయితే ఇక్కడ మనకి ముడతలు రాకుండా ఉండాలంటే మనం ఇక్కడ ఏం చేద్దామంటే ఒక పావించ ఇక్కడ నుంచి డాట్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి లైట్గా ఒక పావించ ఇలా తీసుకోండి. ఇలా తీసుకున్నారనుకోండి మన ఇక్కడ మనకి ఇక్కడ పొడవు రాదా, ముడతలు రావన్నమాట. అంతే అయిపోయింది కదా. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి ఉక్సులు పట్టికి కాజు పట్టికి వస్తుంది. ఇప్పుడు హ్యాండ్ చూడండి, హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్ అనమాట. అంటే హ్యాండ్ పొడవు వచ్చేసి మనకి నైన్ ఇంచెస్, ఖర్చుతో కలిపి టెన్ ఇంచెస్. ఇదే టెన్ ఇంచెస్ని ఇలా తీసుకొని మనకి ఇక్కడ సమానంగా లేకపోతే కట్ చేసేసుకోండి. నాకైతే సమానంగానే ఉంది, అందుకని నేను కట్ చేయట్లేదు అనమాట. మీకు ఒకవేళ కరెక్ట్గా లేకపోతే చిన్నగా ఇలా వచ్చింది, ఎందుకంటే ఇది మీటర్ క్లాత్, ఒకవేళ పొడవు కరెక్ట్గా సరిపోలేదు అనుకోండి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. చూసి లైట్గా నేను కట్ చేస్తున్నా. ఇదైతే నాలుగు మడతల మీద అలా ఫోల్డ్ చేయండి. చూసారా, ఇది వచ్చేసి నేను తక్కువ వేసుకున్నాను మడత, ఇది వచ్చేసి ఎక్కువ వేసుకున్నాను. మనకి సైడ్ జాయింట్స్ పడతాయండి హ్యాండ్కి, అందుకని చెప్పేసి నేను ఇలా వేస్తే ఒకవైపునే పడతాయి అనమాట జాయింట్స్, అంటే రెండు వైపులు పడవు, ఒకవైపునే పడతాయి హ్యాండ్కి. ఇప్పుడు మనము టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇదే టెన్ ఇంచెస్కి ఇక్కడ కూడా ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసరికి హ్యాండ్కి బుట్ట పెట్టమన్నారండి. మనము ఒక మూడు ఇంచులు తీసుకున్నాము బుట్ట కోసం. మూడు ఇంచులు తీసుకొని ఇలా గీసుకోండి. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసరికి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఖర్చు. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మనకి హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచులు అనమాట. పన్నెండు ఇంచుల్లో మనకి సగం వచ్చేసి ఆరు ఇంచులు ఇలా పెట్టుకొని ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులు చంకడౌను మూడున్నర ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక లైన్ కొట్టుకోండి. అయితే అయితే మనకి ఇక్కడ మనకి చంక లూజు ఎంత ఉందనేది మనం చూసుకుంటే మనకి ఇక్కడ హ్యాండ్ కూడా ఎంత లూజ్ పెట్టుకోవాలనేది తెలుస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉంటుంది కదా, దాన్ని కూడా కలిపేసేయండి. మనకు వచ్చేసి తొమ్మిది ఇంచులు ఉందన్నమాట. అయితే ఇదే తొమ్మిది ఇంచులకి మనము మార్క్ చేసుకుంటే మనకి ఇక్కడ హాఫ్ ఇంచ్ ఉంది కదా, ఈ హాఫ్ ఇంచ్ తీసేయాలి. తీసేస్తే మనకి ఎనిమిదిన్నర ఇంచులు అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక లైన్ కొట్టుకోండి. ఇప్పుడు హ్యాండ్కి చూడండి, ఇలా లైన్ కొట్టుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఇలా ఒక వన్ ఇంచ్ ఇలా ఇక్కడ నుంచి ఇలా తీసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా, సరే ఇక్కడైతే మనం లైన్ తీసుకున్నాం కదా, బయటికి రావాలి, ఇక్కడైతే లోపలికి రావాలి. ఇలా వచ్చింది కదా. ఇక్కడ మనకి వచ్చేసి ఆరు ఇంచులు మనకి పెట్టుకున్నాము. ఇక్కడ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులకి ఈ రెండు కలుపుకొని ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత మనకి ఖర్చు ఎంత కావాలంటే రెండు ఇంచులు అంటే రెండు ఇంచులు, ఒకటిన్నర ఇంచులు అంటే ఒకటిన్నర ఇంచులు ఇలా పెట్టి పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇది వచ్చేసి నార్మల్ హ్యాండ్ అనమాట, ఇలా తీసుకున్నాం కదా. ఇప్పుడు మనకి బుట్ట హ్యాండ్ కావాలి. బుట్ట హ్యాండ్కి మనము మూడు ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే మూడు ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇదొక బాక్స్ లాగా తీసుకొని మనకి హ్యాండ్ పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు, హ్యాండ్ లూజ్ వచ్చేసి మనకి ఇక్కడ పన్నెండు ఇంచులు, అంటే మనకి ఆరు ఇంచులు అనమాట. ఇలా పెట్టుకుంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనం బుట్టని ఎలా డ్రా చేసుకుందాం చూద్దాం. ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇలా ఇలా కలిపేసుకుంటే అయిపోతుంది అంతే. ఇది బుట్టకి. అయితే మనం ఇక్కడ నుంచి చూసుకుందాం. ఇక్కడ నుంచి మనకి ఎనిమిదిన్నర ఎనిమిదిన్నర ఇంచులు రావాలి కదా. ఎనిమిదిన్నర ఇంచులు అంటే ఇక్కడ మనము ఇక్కడ మనకి క్లాత్ కలిసి వస్తుంది కదా, అందుకని చెప్పేసానని మనం ఇక్కడ ఏడున్నర వాటికి ఇక్కడ వాటికి పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది ఒక వన్ ఇంచ్ కలుస్తుంది అనమాట. ఇప్పుడు ఇది ఇక్కడికి వచ్చేసరికి మనకి చంక లూజ్ అది. ఓకేనండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం. ఇదైతే నేను మూడు ఇంచులు తీసుకున్నాను బుట్ట కోసం, ఇదైతే మూడున్నర. ఓకేనండి. ఇలా అర్థమవుతుందా అండి నేను చెప్పేది? అయితే అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూసారా మనకి ఎలా వచ్చిందో. ఇప్పుడు ఇక్కడ టక్స్ పెట్టుకోండి. మనకి ఎక్కడ దాకా ఇక్కడ నుంచి ప్రిల్స్ పెట్టాలన్నమాట. ఇది మనకి మిడిల్లో. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసరికి ఎంత కావాలో అంత ఖర్చు పెట్టుకొని టక్కు పెట్టుకుందాం. అంతే అయిపోయింది. ఇప్పుడు మనము లోతు తీసుకోవాలి కదా. లోతు వచ్చేసి మామూలుగా మనం బ్లౌజ్కి హ్యాండ్కి ఎలా తీసుకుంటామో సేమ్ అలానే మిడిల్లో ఇలా రానిచ్చి ముప్పావు ఇంచ ఇక్కడ నుంచి ఇలా తీసేసుకోండి, అంతే. ఇప్పుడు మనం ఇక్కడ టక్స్ పెట్టుకున్నాం. మనకి హ్యాండ్ అయితే వచ్చేసింది అనమాట. అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి ఇదైతే నేను కట్ చేసేది లైనింగ్ అండి, క్రాస్ కటింగ్ అనమాట. ఇప్పుడు ఇది ఏదైతే ఉందో దీన్ని ఇలా పెట్టేసుకొని బ్యాక్ పార్ట్ని ఎలా ఉందో మొత్తం అలానే డ్రా చేసుకోండి.
ఇక్కడ మట్టికి ఒక పావించ ఎక్స్ట్రా పెట్టుకోండి, అంతే. ఓకేనండి. ఇలా మనం పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఒక పావించ గీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసరికి చెస్ట్ చూడండి మనకి ఎంత రావాలి, చెస్ట్ లూజు ముప్పై ఎనిమిది ఇంచులు రావాలి కదా మనకి. టేప్ తీసుకొని ఇలా పెట్టుకొని నాలుగు భాగాలు చేస్తే మనకి తొమ్మిదిన్నర ఇంచులు రావాలన్నమాట. అయితే ఇక్కడ ఒక పావించ ఉక్సులు పట్టికి కాజా పట్టికి కలుపుకుందాము, తొమ్మిది ముప్పై రావాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుందాము. సేమ్ మనకి మొత్తం వచ్చేసినట్టు అనమాట. అయితే ఇక్కడ నెక్ మనకి ఫ్రంట్ నెక్ ఏం చెప్పారంటే స్టార్ నెక్ కావాలన్నారు. ప్లస్ మనకి నెక్ పొడవు వచ్చేసి సెవెన్ ఇంచెస్ అనమాట, సెవెన్ ఇంచెస్. ఇప్పుడు మనం నెక్ వచ్చేసి స్టార్ నెక్ కదా, అయితే మనం ఇక్కడ వచ్చేసి ఒక రెండు ఇంచులకి ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ లోపలికి ఇలా రానిచ్చేసి ఇప్పుడు మనం నెక్ని స్టార్ నెక్ని డ్రా చేసేసుకున్నాము. ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి ఇలా చూసారా ఇలా వస్తుందన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఇలా పెట్టుకోండి లోపలికి, ప్రాబ్లం లేదు. కస్టమర్ అయితే చెప్పారు కదా, నేను అందుకని చెప్పేసాను ఇలా డ్రా చేసేస్తున్నాను. ఇప్పుడు మనకు వచ్చేసి ఇక్కడ నుంచి మనము చెస్ట్ పొడవు అంటే మనకి మొత్తం పదిహే పదహారున్నర ఇంచులు కదా మనకి బ్లౌజ్ పొడవు. పదహారున్నర ఇంచులకి ఇక్కడ రెండున్నర ఇంచులు తీసేద్దాం. రెండున్నర ఇంచులు తీసేస్తే మనకి చెస్ట్ పొడవు వచ్చేసరికి పద్నాలుగు ఇంచులు అనమాట. పద్నాలుగు ఇంచులు చెస్ట్ పొడవు. ఇక్కడ వచ్చేసరికి మనము ఆరు ఇంచులు తీసేస్తే మనకి పద్నాలుగులో ఎనిమిది ఇంచులు, ఇక్కడ ఎనిమిది ఇంచులకి ఇలా మార్క్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం ఒక లైన్ కుట్టుకుందాము. ఇలా పెట్టుకొని ఇలా లైన్ కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇక్కడ వచ్చేసి ఒకటిన్నర ఇంచులు కానీ రెండున్నర ఇంచులు, వాళ్ళు పట్టి మనకి తక్కువ పెట్టాలనుకుంటే రెండు ఇంచులు తీసుకోండి, ఎక్కువ కావాలి అనుకుంటే ఒకటిన్నర ఇంచులు తీసుకోండి. నేనైతే ఇక్కడ రెండు ఇంచులు పెడుతున్నానండి. ఓకేనండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఇలా డాట్ కోసం మిడిల్లో వన్ ఇంచా వన్ ఇంచ్ టూ ఇంచెస్కి ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి ఖర్చులోకి రెండు ఇంచులు కదా, ఇక్కడ ఒక మార్క్ పెట్టుకుందాం. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలిపేసి ఇక్కడ మనం డాట్ కోసం వచ్చేసరికి మూడు ఇంచులు తీసుకుందాము పొడవు. ఓకేనండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనం ఇలా తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ చూడండి మిడిల్లో మనకి ఐదు ఇంచులు వచ్చింది కదా. ఇప్పుడు ఈ ఐదు ఇంచులకి మధ్యలో రెండున్నర ఇంచులకి డాట్ ఇలా. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలోంచి మనం డాట్ తీసుకోవాలి. అయితే ఇక్కడ వచ్చేసరికి మనకి లోపల నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి ఇక్కడ నుంచి ఇలా కలిపేసుకోవటం అనమాట. మనకు వచ్చేసింది కదా. ఇప్పుడు చూడండి ఇలా గీసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఈ రెండింటి మధ్యలో ఈ రెండింటి మధ్యలో మిడిల్లో మనకి రావాలండి. ఈ మిడిల్లో వచ్చేసి మనకి మూడో డాట్ అంతే. ఇప్పుడు ఈ మూడు కూడా మిడిల్లో, ఇటు నుంచి దీనికి ఇది మిడిల్లో, ఈ రెండింటి మిడిల్లోకి ఇది, అలా మళ్ళీ ఈ రెండింటి మిడిల్లోకి ఇది, ఇలా మనం డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు అయితే మనకి ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది అనమాట. కట్ చేసేసుకుందాము. మనం ఇక్కడ వచ్చేసి పావించి పావించి డాట్కి తీసుకుంటే సరిపోతుందండి. ఈ డాట్ కానీ ఈ డాట్ కానీ ఈ డాట్కే మనం వన్ ఇంచ్ తీసుకోవాలన్నమాట. One inch one inch two inches ఇంకంతే. టక్స్ పెట్టేసుకోవడమే. మనకైతే ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది. ఇక్కడ ఎక్కడైనా సరే టక్స్ పెట్టుకోండి, మిడిల్లో టక్స్ పెట్టుకుంటే వేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతే అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఈ పీసులు ఉన్నాయి కదా, మనకి హ్యాండ్స్కి ఇక్కడ పడతాయి కదా, అవి జాయిన్ చేసుకోవడానికి ఇక్కడ సరిపోతుందండి. ఇలా మనకి మిగిలినటువంటి పీస్ ఇదనమాట. ఇప్పుడు షేప్ బెల్ట్ని కట్ చేసుకుందాము. మనకి షేప్ బెల్ట్కి పొడవు వచ్చేసి ముప్పై నాలుగు కదా, నాలుగు భాగాల్లో ఎనిమిదిన్నర వస్తుంది కదా, ఎనిమిదిన్నర రెండు ఇంచుల ఖర్చు, మనకి ఇక్కడ పావు ఇంచు ఖర్చు, మొత్తం ఎనిమిదిన్నర. ఇక్కడ వచ్చేసి రెండు ఇంచులు, తర్వాత ఇక్కడ మనకి పావు ఇంచు. ఇప్పుడు ఇది వచ్చేసి మూడు ఇంచులు అండి. తర్వాత ఇక్కడ వచ్చేసి మనకి మూడున్నర ఇంచులు, మూడున్నర తీసుకున్నాం కదా, మిడిల్లో వచ్చేసి రెండున్నర ఇంచులు. ఓకేనండి. ఇక్కడ రెండున్నర అంటే మనకి ఫ్రంట్ పార్ట్ వచ్చేసి చంక దగ్గర నుంచి మనకి ఎనిమిది ఇంచులు వస్తుంది కదా, ఎనిమిది ఇంచులు అంటే మనకి పొడవు వచ్చేసి పదిహేను, పదహారున్నర, పదహారున్నర అంటే మనకి ఎనిమిది ఇంచులు ఫ్రంట్ పార్ట్, తర్వాత ఆరు ఇంచులు చంక, అప్పుడు పదహారు ఎనిమిది, ఎనిమిది ఆరు, పదహారు కాదండి ఎనిమిది ఆరు, అప్పుడు ఎంత వస్తుంది మనకి పద్నాలుగు ఇంచులు వస్తుంది. మనకు కావాల్సింది ఎంత అండి, ఇప్పుడు ఇక్కడ మనకి రెండున్నర ఇంచులు కావాలి. కరెక్ట్గా వచ్చింది కదండి, మనకి హాఫ్ ఇంచు ఖర్చులోకి పోతుంది అనమాట. ఇంకా మనకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. మూడు ఇంచులకి మిడిల్లో రెండున్నర. ఓకేనండి. ఇప్పుడు ఈ మూడింటిని ఇలా కలిపేసేద్దాం. ఇది షేప్ బెల్ట్. మనకి లూజ్ వచ్చేసరికి ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ వచ్చేసరికి రెండు ఇంచులు, హాఫ్ ఇంచు ఖర్చు, రెండు ఇంచులు ఖర్చు, ఇంకంతే. కట్ చేసేసుకుందాం.
షేప్ బెల్ట్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు మనకి ఇవి వచ్చేసి నడుం పట్టి అనమాట. తన తర్వాత మనకి రౌండ్ నెక్ వచ్చింది కదా, రౌండ్ నెక్ కోసమని క్రాస్ పీసెస్ కట్ చేసుకోవాలి. నెక్కి ఇలా క్రాస్కి పెట్టి కట్ చేసుకున్నారనుకోండి, నెక్ పీస్ వచ్చేసినట్టు. ఇంకంతేనండి. నేను కావాలంటే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను, స్టిచ్చింగ్ వీడియో కూడా చూడండి. అయితే మనం ఇది పెట్టేసుకొని ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలన్నమాట. నేను మీకు ఈ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ఏమొచ్చేసి ఝాన్సీ టైలరింగ్ ఛానల్ అనమాట. ఓవరాల్గా మనకైతే బుట్ట హ్యాండ్, తర్వాత థర్టీ ఫోర్ సైజు బ్లౌజ్ అనమాట. ఇలా వచ్చింది. ఓకేనండి, thank you అండి.